నమస్తే అండి, ఎలా ఉన్నారు? మన దేశంలో శివరాత్రి పర్వదినాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటాం కదా. అంతేకాదు, ప్రధానమైన దేవాలయాలలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తుంటారు కదా. అసలు శివరాత్రికి బ్రహ్మోత్సవాలకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి? శివరాత్రి పర్వదినం ఎప్పటి నుండి మొదలైంది, ఎక్కడ మొదలైంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. స్కాందపురాణంలోని అరుణాచల మహత్యంలో దీని గురించి వివరంగా చెప్పబడింది. ఒకానొక సమయంలో శ్రీ మహావిష్ణువు భుజగశయనుడే ఉండగా బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చాడు. బ్రహ్మదేవుడి రాకని గమనించని విష్ణుమూర్తి తనకు తగిన ఆసనమిచ్చి గౌరవించలేదు. ఈ పరిణామానికి కొంచెం కలత చెందిన బ్రహ్మదేవుడు పెద్దలకు గౌరవ మర్యాదలు ఇవ్వడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని విష్ణుమూర్తికి తెలియజేశారు. దీనికి శ్రీ మహావిష్ణువు సమాధానం చెబుతూ, బ్రహ్మదేవా, నువ్వు చెప్పినది సముచితమే, కానీ నువ్వు నన్ను ఇప్పుడు చూశావు కనుక నేను నీ సృష్టిలో జన్మించిన వాడిని అని అపోహపడుతున్నావు. కానీ నిజానికి నువ్వు నా నాభికమలం నుండి జన్మించావు, కావున నీవే నన్ను గౌరవించాలి అని తెలియజేశాడు. ఈ వాదన అనుకోని పరిణామాలకు దారితీసింది. ఇరువురిలో ఎవరు గొప్పో తెలుసుకోవడం కోసం యుద్ధాన్ని ఆశ్రయించారు. యుద్ధంలో ఇరువురు ప్రయోగించిన అస్త్రాలకు 14 భువనములు కంపించసాగాయి. ఈ హఠాత్ పరిణామాన్ని ఊహించని సర్వదేవతలు పరమశివుడిని జోక్యం చేసుకోమని ప్రార్థించారు. వారి విన్నపాన్ని అంగీకరించిన పరమశివుడు యుద్ధరంగంలోనికి వచ్చాడు. సరిగ్గా అదే సమయంలో బ్రహ్మ తన బ్రహ్మాస్త్రాన్ని, శ్రీ మహావిష్ణువు తన వైష్ణవాస్త్రాన్ని ప్రయోగించారు. ఆ శక్తివంతమైన అస్త్రముల నుండి సర్వలోకాలను రక్షించడం కొరకై పరమశివుడు ఒక అనంతమైన కాంతి స్తంభంలాగా ఉద్భవించి అన్ని అస్త్రాలను తనలోనికి ఐక్యం చేసుకున్నాడు. ఈ సంఘటనతో ఆశ్చర్యపోయిన బ్రహ్మ మరియు విష్ణువు ఈ కాంతి యొక్క ఆద్యంతాలను తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీన్ని ముందుగా ఎవరు కనిపెడతారో వారే గొప్ప అని ఒక ఒప్పందానికి వచ్చారు. శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించి కాంతి యొక్క ఆదిని కనిపెట్టడానికి బయలుదేరారు. బ్రహ్మగారు హంసరూపాన్ని ధరించి దాని చివరి స్థానాన్ని కనిపెట్టడానికి బయలుదేరారు. ఇలా ఎన్నో దివ్య సంవత్సరాలు గడిచింది. కానీ ఆ ఇద్దరూ ఆద్యంతాలను కనిపెట్టలేకపోయారు. ఇక ఈ అన్వేషణ నిరర్థకము అని భావించిన శ్రీ మహావిష్ణువు తన ప్రయత్నాన్ని విరమించుకొని వెనక్కి వచ్చేశారు. ఇంతలో బ్రహ్మగారికి ఆ కాంతి యొక్క చివరి భాగం నుండి వస్తున్న కేతకీ పుష్పము మరియు ఒక గోవు కనిపించాయి. బ్రహ్మగారు తను ఈ చివరి స్థానాన్ని చూశానని అబద్ధపు సాక్ష్యం చెప్పమని కేతకి పుష్పాన్ని గోవుని కోరాడు. దానికి కేతకి పుష్పం అంగీకరించింది. కానీ గోవు మాత్రం తన ముఖభాగముతో అవునని, పృష్ఠభాగముతో కాదు అని బదులిచ్చింది.
ఈ కాంతి మూలస్థానాన్ని కనిపెట్టలేకపోయానని శ్రీ మహావిష్ణువు తన ఓటమిని అంగీకరించాడు. తనే గొప్ప అని బ్రహ్మదేవుడు సంతోషిస్తూ ఉండగా అకస్మాత్తుగా అనంతమైన కాంతిలో నుండి పరమశివుడు ఉద్భవించాడు. శ్రీ మహావిష్ణువు నిజాయితీకి సంతోషించిన పరమశివుడు నీకు నాకు అభేదము అని సంతోషంగా చెప్పాడు. బ్రహ్మ చేసిన మోసానికి తగిన శిక్ష వేయమని పరమశివుడు తన మూడవ కంటితో కాలభైరవుణ్ణి సృష్టించాడు. వెంటనే కాలభైరవుడు బ్రహ్మగారి ఐదవ తలను తీసివేశాడు. అంతేకాకుండా బ్రహ్మగారికి ఎటువంటి ఆలయాలు ఉండవని పరమశివుడు శాపవాక్కు విడిచిపెట్టాడు. అబద్ధపు సాక్ష్యం చెప్పిన కేతకి పుష్పానికి మరియు గోవుకు కూడా ఇటువంటి పరిస్థితే ఎదురైంది. ఇకపై కేతకీ పుష్పం శివపూజకు ఉపయోగించరాదని, గోవును ఎవరు ముఖభాగమున పూజించరాదని శపించాడు. తన తప్పును తెలుసుకున్న చతుర్ముఖ బ్రహ్మగారు క్షమించమని వేడగా పరమశివుడు అభయమిచ్చాడు. చతుర్ముఖ బ్రహ్మకు ప్రత్యేకంగా ఆలయాలు లేకపోయినప్పటికీ ప్రతి దేవాలయంలో చేసే అత్యున్నత ఉత్సవాలు బ్రహ్మగారి ఆధ్వర్యంలోనే నిర్వహిస్తారు. అందుకే వాటిని బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు. అనంతకాంతి నుండి పరమశివుడు ఉద్భవించిన ఆ రోజును లింగోద్భవం అని పిలుస్తారు. దానినే మనం శివరాత్రిగా జరుపుకుంటాము. ఆ అనంతకాంతి భూమిని తాకిన పరమ పవిత్ర స్థలం అరుణాచలం. తదనంతరం అనంతకాంతి ఒక పర్వతంలాగా మారిపోయింది. ఆ పర్వతమే అరుణాచలంలోని అరుణగిరి. ఈ అరుణగిరికి అసంఖ్యాక భక్తులు సుమారు 14 కిలోమీటర్ల ప్రదక్షిణను శ్రద్ధతో ఆచరించి అరుణాచలేశ్వరుని దర్శించుకుంటారు. కేవలం మానవులే కాదు, ఎందరో సిద్ధులు, దేవతలు కూడా ఇప్పటికీ అరుణగిరికి ప్రదక్షిణ చేసి పరమశివుడి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ ఇతిహాసం వర్ణించే శిల్పాలు అరుణాచలం ఆలయంలో మనం ఇప్పటికీ దర్శించవచ్చు. ఎన్నో కల్పాల క్రిందట ఏ యుగంలోనో జరిగిన ఈ ఇతిహాసాన్ని మన దేశం ఇప్పటికీ ఆచరిస్తోందంటే ఇది కేవలం Sanatana Dharma యొక్క గొప్పతనం మాత్రమే.